నమస్తే, జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు మాధురి. ఖమ్మం గాంధీచౌక్ గాంధీగంజ్ లోని శ్రీ విజయగణపతి దేవస్థానంలో ఏకత్రిశంతి 31వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా వైభవంగా ప్రారంభమయ్యాయి. దేవస్థానం కార్యవర్గ గౌరవ అధ్యక్షులు రాయపూడి వెంకట రామారావు ఆధ్వర్యంలో ప్రధాన అర్చకులు జాబీ మార్గదర్శకంలో అర్చక బృందం వేద మంత్రాలు నడుమ ఉదయం సుప్రభాత సేవ, మంగళ వాయిద్యాలు, గణపతి పూజ, పుణ్యవచనం, పంచగవ్య ప్రాసరణ, మూల విరాట్ ఉత్సవ మూర్తులకు గణపతి అధర్వ శీర్ష ప్రకారంగా పంచామృతాలతో అభిషేకం, స్వామివారి అలంకార దర్శనం, విశేష అష్టద్రవ్య లక్ష్మి గణపతి హోమం, మహా నివేదన, నీరాజన మంత్ర పుష్పాలు, మహా పూర్ణాహుతి, ఆలయ అష్టదిక్కుల బలిహరణ కన్నుల పండగగా జరిపించారు. సాయంత్రం శ్రీ సిద్ధి బుద్ధి సమేత విజయ గణపతి స్వామివారి ఉత్సవ మూర్తులకు దుర్వాంకుర పూజ, పంచహారతుల సేవ, నీరాజన మంత్ర పుష్పాలు, చతుర్వేద స్వస్తి, దర్బారు సేవ అనంతరం తీర్థ ప్రసాద వితరణ చేశారు. వేడుకను దేవాలయం శాశ్వత సభ్యులు, భక్త మండలి ప్రతినిధులు పర్యవేక్షించారు.
సంపూర్ణ జన్మ నక్షత్రవశాత్, జన్మ రాశివశాత్, జన్మ లగ్నవశాత్, జన్మాంశవశాత్, నామనక్షత్రవశాత్,
జయ జనార్దన స్వామి నారసింహనే, జన విమోచన స్వామి ఉగ్రసింహనే. సుజన బాంధవ స్వామి యోగ సింహనే, మదన కోమల స్వామి భోగ.
హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిస్సేదసాదనగ్గు స్వాహా.
కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిస్సేదసాదనగ్గు స్వాహా.
త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిస్సేదసాదనగ్గు స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మ
ఓం గణానాం త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిస్సేదసాదనగ్గు స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
ప్రత్యేకత ఉంటుంది. అందుకే మానవులకి అగ్నిహోత్రుడికి చాలా దగ్గర సంబంధం. ఏ విధంగా అంటే ఉదయం లేవగానే ఒక పాల ప్యాకెట్ తెచ్చుకుంటాం. మనం ఏం చేస్తాం, దాన్ని ఒక స్టవ్ మీద, ఒకప్పుడు బొగ్గులు పోయి కట్టెలు పోయి ఇప్పుడు గ్యాస్, ఏదైనా సరే ఒక మంట మీద పెట్టి దాన్ని వెలిగించుకుని స్వీకరిస్తాం. కూరగాయలు తెచ్చుకుంటాం, దాన్ని కూడా ఒక స్టవ్ మీద పెట్టి వెలిగించి మనం అగ్నిహోత్రుడి ద్వారా స్వీకరిస్తాం. అందుకే మానవుడికి అగ్నిహోత్రుడికి చాలా దగ్గర సంబంధం. చివరికి అగ్నిహోత్రుడికి చాలా విశిష్టత. ఒక దీపారాధన చేయమని ఇంట్లో దీపం ఉంటే సమస్త దేవతలు ఉన్నట్టే. అక్కడ ఒక దీపారాధన చేసామనుకోండి, అక్కడ ఫోటో ఉన్నా లేకపోయినా సమస్త దేవతలు ఉన్నట్టే. ఆ విధంగా అగ్నిహోత్రుడి అనుగ్రహం లభించడానికి ఇలాగ చేసేటటువంటి హోమాలు చూసినా, ఈ మంత్రాలు విన్నా, ఈ హోమంలో పాల్గొన్నా మనం ఏ కోరికలతో అయితే చేస్తామో ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పి అనేక పురాణాలలో చెప్పారు. అదయ ఇదన్నమమ మహాగణపతయ ఇదన్నమమ అనుకుంటూ వేస్తూ ఉండండి. ఓం గణానాం త్వా కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతిభిः సేదసాదనగ్గు స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతిభిः సేదసాదనగ్గు స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతిభిः సేదసాదనగ్గు స్వాహా. త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమ జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతిభిः సేదసాదనగ్గు స్వాహా. ఓం మహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతిభిः సేదసాదనగ్గు స్వాహా. ఓం గణానాం
వస్తుంది. మనం చదువుతాంగా లక్ష్మి క్షీర సముద్ర రాజతనయాం, మహాలక్ష్మి అమ్మవారు సముద్రంలో నుంచి వస్తుంది, పాల సముద్రంలో నుంచి వస్తుంది చిలికినప్పుడు. వెంటనే అమ్మవారు ఏం చేస్తుంది?
వరవరద సర్వజనం మే సమానయ స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరాయ స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమా హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజన ఓం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహా స్వాహా. ఓం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహా స్వాహా. మానయ స్వాహా స్వాహా. ఓం వరవరద సర్వజనం మే వసమానయ స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ.
ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా. నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశ నమో. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః. గణపతయ ఇదం నమః.
ధ్వజస్తంభం దగ్గరకు వచ్చేసేయండి అందరూ కూడా.
ఏకదా బ్రహ్మణుపహారతే ఏకదైవ యజమాన ఆయుస్తేథో తదా మహాగణమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ రక్తపుష్పైః పూజిత భక్తానుకంపినం దేవం జగత్కారణమర్చిత ఆవిర్భూతోక్యకుటుంబనీం సరసిజాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీర్మోకాస్తే ధాతా పురస్తాద్యముదా జహార చక్రప్రవిద్వాన్ ప్రజలశ్చతోస్మితాం హిరణ్యప్రాకారమార్ద్రాం జ్వలంతీం దర్తాం దర్పయంతీం
శ్రీవరదమూర్తయే నమో. భగవాన్ కీ జై.
అగ్రతః తేన దేవాయ జంత సాధ్యయా రజస్థయే తస్మాదిజ్ఞాः సర్వ మనసో జాతః చక్షోః సూర్యో అజాయతః ముఖాదింద్రస్య.
మహాగణాధిపతయే నమః. మంగళ నీరాజనం దర్శయామి. నీరాజన తస్మాదక్షం జ్యోతిష్కేమ సూర్యముచ్చరం తమనమదే మృడయానస్వ.
ఏకదంతాయ విఘ్న వినాశనే శుభదతాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా. నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశ నమో. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః. శ్రీ గణపతయ ఇదం నమః.
ధ్వజస్తంభం దగ్గరకు వచ్చేసేయండి అందరూ కూడా. రక్తపుష్పైः సుపూజితం భక్తానుకంపి ఆవిర్భూతం దృష్ట్వా ఏవం ధ్యాయతి యో నిత్యం యోగి యోగినాం వరః. కల్పయామి.
పద్మావతి నామ్ని సహాకుటుంబానాం ఆరోగ్యతాసిద్ధిరస్తు.